రేపు శుక్రవారమే కాకుండా మనకి ఏకాదశి కూడా వచ్చింది. ఏకాదశి రోజున బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి. ఇది పెట్టుకోవడం వలన ఏంటంటే బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. బీరువాలో ఎవరైతే ఇది పెట్టుకుంటారో వారి యొక్క సుడి తిరిగిపోతుంది. అదేవిధంగా వారికి డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావడానికైతే అవకాశం ఉంటుందండి. అసలు బీరువాలో ఏం పెట్టాలి అనేటువంటిది కాకుండా మనం ఏం నియమాలు ఆచరించాలి అనేటువంటి విషయాన్ని కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వచ్చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అలానే మనకి ఏకాదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు లక్ష్మీనారాయణను పూజించిన ఆరాధించిన మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక ఏంటంటే మనము సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని క్లీన్ చేసేసుకోవాలి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకొని పసుపుతో నీటితో చల్లుకుని స్నానాది కార్యక్రమాలు చేసుకుని శుచిగా ఉతికిన బట్టలను ధరించాలి. ఈ రోజున ఏంటంటే నలుపు అదేవిధంగా ఎల్లో కలర్లో ఉండేటువంటి బట్టలను ధరించకండి. మిగిలినటువంటివి ధరిస్తే చాలా మంచిది. ఈరోజు ఇంటిలో దేవుడి గదినైతే మనం క్లీన్ చేసుకోవాలి. పటాలు తుడుచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీపారాధన చేసుకోవాలి. మీరు ఏంటంటే ఏకాదశి కాబట్టి బీరువాలో ఈ ఆకును పెట్టుకుంటూ అదేవిధంగా ముఖ్యంగా మీరు వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకుంటే చాలా మంచి శుభఫలితం కలుగుతుంది. అంటే విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం దగ్గర దీపం పెట్టండి. లేకపోతే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీ డైలీ దీపం ఎలా పెడతారు అలా పెట్టేసి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పించండి. బెల్లం మొక్కలు నైవేద్యంగా పెట్టచ్చు. సింపుల్గా ఇలా పూజ చేసుకుంటే సరిపోతుంది. శుక్రవారం ఎంత లేనటువంటి వాళ్ళైనా సరే లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడము, నైవేద్యంగా ఏదో ఒకటి పెట్టడం చేస్తూ ఉంటారు. సో మీరు కూడా ఇంట్లో పూజ చేసుకోండి. ఒకవేళ మీరు విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పిండితో పూజించుకోవచ్చు. శుక్రవారం పిండి దీపంతో పూజ చేస్తే మీరు ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆ కోరిక తీరడంతో పాటు మీకు కుబేర యోగం అయితే కలుగుతుంది. కుబేర యోగం కలిగింది అంటే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులని చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఇక ఇలా ఏంటంటే ఈ విధంగా చేసుకుని తులసి కోట దగ్గర కూడా మీరు ఖచ్చితంగా దీపారాధన అయితే చేసుకోండి. అదేవిధంగా మీరు దేవునికి నీటిని సమర్పించడము అలా చేయండి. ముఖ్యంగా ఏంటంటే తులసి మొక్కను నీటిని సమర్పించేటప్పుడు మీరు నీటిని తీసుకుంటారు కదా, ఆ నీటిలో పచ్చకర్పూరపు పొడిని అదేవిధంగా చిటికెడు కుంకుమ పసుపు కలిపి ఆ నీటిని సమర్పించుకున్నప్పుడు ఓం తులసాయ నమః అని చెప్పేసి చెప్పుకుంటూ సమర్పించండి. ఇలా నీటిని సమర్పిస్తే చాలా మంచిది. తులసమ్మ సంతోషిస్తుంది. మీ తులసి అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆ అమ్మ సంతోషించి కావలసిన అనుగ్రహాన్ని ఇస్తుంది. అదేవిధంగా తులసీదేవి లక్ష్మీ స్వరూపం కాబట్టి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. మన ఇంట్లో గుబురుగా లక్ష్మీదేవి ఉంటుంది. తులసి మొక్క మీద లక్ష్మీ తులసి మొక్క ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టు, లేకపోతే తులసి మొక్క ఎప్పుడు పెట్టినా నిద్రించు నిద్రిస్తుంది అనుకోండి, అలా జరుగుతూ ఉంది అంటే మన ఇంటిలో చెడు ఉన్నట్టు అర్థం. సో అది పోవాలి అంటే మనం కొన్ని విధి విధానాలను అయితే ఖచ్చితంగా ఆచరించాలి. శుక్రవారం పూట సాయంత్రం తప్పనిసరిగా ఇంట్లో ధూపం చూపించుకోవడం, ధూపం వేసుకోవడము, అదేవిధంగా ఇంటిని క్లీన్ చేసేటప్పుడు పసుపును కలిపి ఆ నీటితో క్లీన్ చేయడం, ఇంటికి శుక్రవారం సాయంత్రం ఇలా చేయడం అనేది మంచిది, మంచి జీవి మంచి జరుగుతుంది. ఇంకా తర్వాత బీరువాలో ఇది ఒకటి పెట్టుకోవాలి. మనం ఏంటంటే డబ్బు కూడబెట్టుకోవాలి, డబ్బు దాచుకోవాలి అనుకున్నా మనం బీరువాలో పెడతాం. అంటే పేదవారి ఖజానా అంటే మనకి పేదవాడికి ఒక పెద్ద లాకర్ లాగా కదా బీరువా పనిచేస్తుంది. చాలామంది కూడా ఇలా బ్యాంకుల్లో పెట్టుకుంటారు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు వారి వారి యొక్క స్తోమతలను బట్టి మనకు అంత ఉండదు కాబట్టి మనం బీరువాలోనే పెట్టుకుంటాం. డబ్బులు దాచుకోవాలన్నా బీరువాలో పెట్టుకుంటాం. బంగారం డబ్బు, వెండి ఇవి ఎలాంటివి ఏ ప పత్రాలైనా సరే మనం బీరువాలో పెట్టుకుంటాం. బీరువా కుబేర స్థానంగా చెప్పబడుతుంది. బీరువా లాకర్ను కుబేర స్థానం అంటాం కాబట్టి అలాంటి చోట డబ్బు పెట్టినట్లయితే నిలవట్లేదు, ఖర్చు అయిపోతుంది, బంగారం పెడితే అది తాకట్టులోకి వెళ్ళిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మారేడు దళం మనందరికీ తెలిసింది. మారేడు దళం అద్భుత శక్తివంతమైనటువంటిది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడులో త్రిమూర్తులు త్రిమాతలు ఉంటారు. మారేడు దళం ఏంటంటే తీసుకోండి, దాన్ని క్లీన్ చేసుకోండి, నీట్గా కడిగేసేసుకుని పసుపుతో బొట్లు పెట్టుకోండి. కుంకుమతో బొట్టు పెట్టకండి, కేవలం పసుపుతో మాత్రమే బొట్టు పెట్టండి. ఇలా ఏంటంటే పసు మనము చూపుడు వేలును వదిలేసి ఇలా ఉంగరపు వేలు ఇంకొక వేలు తీసుకుని ఆ వీటితో బొట్టు పెట్టుకోవాలండి. మారేడు దళానికి పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. పసుపు నీటిలో కలిపి పెట్టుకోవచ్చు. నీళ్ళల్లో పసుపు కలిపి ఆ తర్వాత ఏంటంటే అందులో మూడు చుక్కల అత్తరు వేసి ఆ మారేడు దళం పైన నామాలుగా పెట్టి ఆ తర్వాత మీరు ఆ మారేడు దళం లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, ఇది అన్ని విధాలుగా మనకి బాగా కలిసి రావాలి, ఇబ్బందులు పడకూడదు, డబ్బు బీరువాలో ఉండాలి, అలానే ఉండాలి, మా బీరువా ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా ఉండాలి అని సంకల్పం చెప్పుకొని బీరువాలో ఏంటంటే ఇలా మారేడు దళం పెట్టండి. అది మనం పెట్టాం కదా పసుపుతో బొట్టు, అదన్నీ కూడా నామాలు వేసాం కదా, అవన్నీ కూడా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మనం బీరువాలో ఎలా పడితే అలా కాకుండా ఒక మూలగా చక్కగా పెట్టుకోండి. ఎలా చేయడం వలన ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుంది, ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. డబ్బు సమస్యలు సతమతం అయిపోతుంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా పనిచేసేదని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. బంగారం తాకట్టులో వెళ్లకుండా ఉండడానికి, అదేవిధంగా మనం పెట్టిన డబ్బు ఇంకా పెరుగుతూ ఉండడానికి ఉపయోగపడుతుంది.
అలా ఏంటంటే ఫలితం వస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఈ అలా చేయటం వలన మనకి కొంత సమయం పడుతుంది. అన్ని రోజుల్లో బీరువాలోనే భద్రపరుచుకున్న ఆ ఆకు మారేడు దళం బీరువాలో పెట్టడం వలన మనకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి, అద్భుతాలు చూడగలుగుతాం. అలానే డబ్బును మనం పెట్టడమే కానీ తీయడం అనేది జరగదు. సో ఈరోజు డబ్బు పెడితే రేపు తీస్తుంటాము, లేకపోతే వృధా ఖర్చులు, ఇట్లా ప్రతిసారి కూడా హాస్పిటల్కి డబ్బు పెట్టాల్సి వస్తుంది. ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఏదో రకంగా హాస్పిటల్స్కి ఏదో ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతుంటాం కదా. అలాంటి వాళ్ళకి అద్భుతంగా యూజ్ అవుతుంది. చీటికి మాటికి డబ్బు తీయకోకుండా ఎమర్జెన్సీ అయినప్పుడు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బు తీసుకునేలాగా ఉంటుందండి. శుక్రవారం పూట ఈ విధంగా ట్రై చేసి మంచి ఫలితాన్ని పొందండి. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, బీరువాలో ఎప్పుడూ కూడా చిందరవందరగా కాకుండా నీట్గా బీరువాని మెయింటైన్ చేస్తూ పెట్టుకోండి. బీరువాని కొద్దిగా సర్దుతూ ఉండండి. చాలామంది కూడా ఏంటంటే ఇలా పడితే అలా పడేస్తుంటారు బట్టలు. అలా లక్ష్మీదేవిగా భావింపబడుతుంది. కుబేరస్థానం అంటే లక్ష్మీదేవి, బంగారం, డబ్బు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఎలా పడితే అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి ఉండదు, వెళ్ళిపోతుంది, తనకు నచ్చదు. కాబట్టి మనం జాగ్రత్త తీసుకుని మనం సర్దుకుంటూ ఉండాలి. ఆడవాళ్ళకు సంబంధించిన అంటు ముట్టు లాంటివి మాత్రం తగలకుండా చూసుకోండి. కొంతమంది బీ బీరువా గజిబిజిగా ఉంటుంది. అలా మీరు వీలున్నప్పుడు సర్దుకోండి. బీరువా దగ్గర ఖచ్చితంగా ధూపం వేసుకుంటూ ఉండండి. బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి స్వస్తిక్ గుర్తులు వేసుకుంటూ ఉండండి. లాకర్ని పెట్టుకోండి. లాకర్ మీద స్వస్తిక్ గుర్తు ఉండేలా చూసుకుని ప్రతి శుక్రవారం కూడా మనం ఇలా స్వస్తిక్ గుర్తుని పెట్టుకుంటే చాలా మంచిది. పాతది తీసేసి కొత్తవి వేయడం, శుక్రవారం కుదరకపోతే కనీసం ఒక పదిహేను రోజులకైనా సరే స్వస్తి గుర్తులు వేసుకుంటూ ఉండండి. అలా చేస్తూ ఉండండి. అలా కలిగితే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది, దైవానుగ్రహం కలగడానికి, ఉద్యోగం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. కాబట్టి శుక్రవారం రోజున ఇది ఒక్కటి బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. చాలా మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఇలా ఈ చేస్తే చిన్న చిన్న పనులు మనం ముఖ్యంగా చెప్పాలంటే మన చేతుల్లో మనం చేసుకుంటాం కాబట్టి మనకి శుభ ఫలితాలు కలుగుతాయి. కొంచెం సమయం పడుతుంది కాబట్టి మంచి ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. ఈ ఏకాదశి కూడా ఉంది కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది కాల్చండి. కాల్చడం వలన ఇంటికి పట్టినటువంటి దరిద్ర పీడలతో పాటు అన్ని నరదిష్టవాన్ని కూడా తొలగిపోతే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ అదేవిధంగా మీకు మంచి శుభ ఫలితాలను అయితే కలగజేస్తుంది. శుక్రవారం అంటే మనం ఏం చేస్తాము అంటే గుమ్మం ముందు అలుక్కొని ముగ్గులు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అంతా కూడా ఏంటంటే మంచి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా కల్లాపి చల్లుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, అందంగా చేసుకోవడం ఇవన్నీ కూడా మన నమ్మకాలు ఉంటాయి కాబట్టి అందరం కూడా చేస్తూ ఉంటాము. కొంతమంది చేసుకోరు, కొంతమంది చేస్తుంటారు. శుక్రవారం ఎంత లేని వారైనా సరే గుమ్మానికి ఇది పెట్టడం, పసుపు రాయడం ఇవన్నీ చేస్తుంటారు కదా. మనం చాలామంది కూడా దైవానుగ్రహం లేక దుష్టశక్తి ప్రవేశించి ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. ఇల్లు అనుకూలించక ఇంటి పరంగా బాగా కలిసిరాక బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. అలా జరగకోకుండా ఉండాలి అంటే గుమ్మం దగ్గర శుక్రవారం పూట కాలిస్తే మంచి మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, అంతా మంచి జరుగుతుంది. ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, అది కూడా దాంట్లో ఏడు మిరియాలు వేసుకోండి. ఆ తర్వాత ఆవగింజలు, తర్వాత ఉప్పురాళ్ళు ఏడు, రెండు లవంగాలు, రెండు యాలకులు ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేస్తే పరమ పరమ పవిత్రమైనవి చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, మంచి ఫలితాలను తీసేయడానికి, భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించడానికి, అదేవిధంగా ఏంటంటే మంచి ఫలితాలు కలగడానికి, ఇక తొలగించడానికి, ఇవన్నీ చేయడానికి, అద్భుతంగా మనకు యోగించడానికి, ఈ మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కలగడానికి, నెగిటివ్ అంతా తొలగిపోవడానికి, నకారాత్మక శక్తి ఉంటే వాటి నుంచి విముక్తి కలగడానికి కూడా ఈ పరిహారం అయితే యూజ్ అవుతుంది. సో ఈ మిరియాలు, ఉప్పురాళ్ళు, లవంగాలు, యాలకులు, ఆవగింజలు ఇవన్నీ కూడా ఏంటంటే అద్భుతమైన శక్తిని ఇస్తాయి, అద్భుత ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఇవన్నీ ప్రమిదలో పోసి ఒకసారి ఇల్లంతా చూపించి ఇంట్లోకి తీసుకువెళ్ళండి. ప్రమిదలో మో చేయండి ఆ పాత్ర. లేదు అంటే నార్మల్గా చిన్న స్టీల్ ప్లేట్ తీసుకున్నా సరిపోతుంది. అలా పెట్టేసి పెట్టేసి ఇల్లంతా ఖాళీ తిరిగి ఇంటింతా అంటే మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, కిచెన్, హాలు, బెడ్రూము అంతా తిరిగేసేయండి. తర్వాత దాన్ని తీసుకొచ్చి బయట కాల్చేస్తే సరిపోతుంది. అది వితిన్ సెకండ్స్లోనే కాలుతుంది. కాలదా అనుకుంటే కొంచెం కచ్చా పచ్చాగా దంచేసేసుకోండి. కొంచెం అంటే ఆవాలు అవి ఉన్నాయి కాబట్టి చిటపటలాడుతూ ఉంటాయి. మీరు గుమ్మం దగ్గర వెలిగించి దూరంగా నుంచుంటే అది మీద అదే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా కాల్చండి. బయట నుంచి కాల్చి వీలు లేదండి మాకు అందరూ చూస్తారు అంటే ఇంట్లోంచైనా కాల్చండి, పర్వాలేదు. ఆ పొగంతా కూడా చెడును తీసి బయటకు తీసుకువెళ్ళిపోతుంది. పొగ వేస్తున్నాం కాబట్టి ఏంటంటే మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది పాజిటివ్ అయితే ఉంటుందండి. మనకి పాజిటివ్ వింటుంది. మన ఇంటి పైన చెడు ప్రయోగాలు జరుగుతుంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం విముక్తిని కలిగించుకోవచ్చు. అలా కూడా చక్కని ఫలితాలను ఉంటుంది. సో అంటే మనం కొన్ని కొన్నిసార్లు మనం ఇల్లు అనుకూలించదు, ఈ ఇంటి పరంగా బాగోదు, ఎప్పుడైనా సరే ఒక రకంగా ఇబ్బంది, బాధ, కష్టం, నష్టం ఇలాంటివన్నీ చూస్తుంటాం. అలాంటివన్నీ ఉండవు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం మంచి శుభ ఫలితాలను కలుగజేస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఎంత నమ్మకంతో చేస్తామో అంత మంచి ఫలితం కలుగుతుంది. సాయంత్రం అంటే గుర్తుపెట్టుకున్న ఐదున్నర దాటిన తర్వాత మీరు ఎప్పుడైనా చేయొచ్చు. మీరు రాత్రి తొమ్మిది గంటలు పది గంటలకి సమయం అంటూ ఏం లేదు, దాటిపోతుంటే ఎప్పుడు చేసుకున్నా కాదు. బట్ ఏంటంటే శుక్రవారమే చేసుకోవాలి. అలా చేస్తే విశేష ఫలితం. అంతా కాలిపోయిన తర్వాత ఏంటంటే మీ వాష్ ఏరియా ఉంటుంది కదా, అక్కడ పడేసేయండి. బట్ ఇంట్లో మాత్రం పడేయకుండా బయట పడేస్తే సరిపోతుంది. ఇక ప్రమిదను మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వేసుకోవచ్చు. మరి ధూపం వేసుకునేది అయితే కొంచెం కర్పూరం ఎక్కువ వేసి కాల్చుకోండి. ఇట్లా చేస్తే మీకు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ, ఒక కళ అనేది కలుగుతుంది. ఇవన్నీ అనుకూలించడం, ఇంటి వాతావరణం బాగుండడం, గజిబిజిగా లేకుండా, ఇబ్బంది లేకోకుండా, ఇంటి పరంగా ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా బాగుండడానికి అవకాశం ఉంటుందండి. ఇంట్లో ఒకరికంటే ఒకరు పడదు కదా, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి చెయ్యండి, చేసి ఫలితాలను పొందండి. తర్వాత శుక్రవారం కాబట్టి ఏంటంటే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు ఇలాంటివి ఏవి కూడా ఎవరికి ఇవ్వకండి, పెరుగు ఇవ్వకండి. పెరుగు అంటే మనం తోడు పెడతాం కదా, గుర్తుపెట్టుకోండి, ఇది బండ గుర్తు. ఇది మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే పెరుగు పెరుగుతుంది, అంటే గడ్డలు గడ్డలుగా పెరుగుతూ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టు, అదే అదే అర్థం అండి. అది లేకపోతే పెరుగు మనం ఎంత తోడు పెట్టినా తోడుకోదు. అందుకే ఆ లక్ష్మీదేవి మన ఇంటిలో ఉండాలి అంటే శుక్రవారము పాలు, పెరుగు, మామిడి అంటే ఊరగాయ, మా చింతపండు, కందిపప్పు ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పబడిన సొంతాలుగా చెప్పబడినవి కదా. మన పూర్వీకులు ఇలాంటివి వేరే వారికి ఇచ్చేవాళ్ళు కదా. శుక్రవారం ముఖ్యంగా డబ్బు ఇలాంటివి ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఏంటంటే మనకు తీరని కష్టాలు అయితే కలుగుతాయండి, ధన నష్టం జరుగుతుంది, చాలా ఇబ్బంది గురవుతాం. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు అనేవి మీరు ఖచ్చితంగా ఆచరించండి, పాటించండి. ఇక అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మీరు శుక్రవారం ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదండి. ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.